సోదరి సోదరుడా, మన జీవితంలో ఎప్పుడైతే నిజమైన ఆరాధనలో ప్రవేశిస్తామో, మళ్ళొకసారి జ్ఞాపకం చేస్తున్నా, చాలామందికి ప్రశ్న ఉండొచ్చు, ఈరోజు దేవుడు జవాబు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నిజమైన ఆరాధనలోకి నువ్వు ప్రవేశిస్తే, నిజమైన స్తుతి నీ నోటి నుంచి ఆరంభించబడితే, నిజమైన విడుదల నువ్వు అనుభవించాలని నీకు ఆశ ఉంటే, యాభై కీర్తన ఇరవై మూడవ వచనంలో రెండు మాటలు ఉన్నాయి, జాగ్రత్తగా ఆలకిస్తాం. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. అక్కడ చూడండి, దేవుని రక్షణ అంటే గాడ్స్ ప్రొటెక్షన్. దేవుని రక్షణ అంటే దేవుని యొక్క భద్రత. స్తుతి అర్-, యాగం అర్పించువానికి దేవుడు ఏం చేస్తాడంట? ఆ భద్రత రక్షణను అనుభవింపజేస్తాడంట. జాగ్రత్త వినండి. స్తుతి యాగము అర్పించే వ్యక్తిలో, దేవుని మహింపరిచే వ్యక్తి జీవితంలో దేవుడు తన రక్షణను ఏం చేస్తాడంట? ఆయనకి కనుపరుస్తాడు. రక్షణ అంటే భద్రత, ప్రొటెక్షన్. భద్రత మాత్రమే కాదంట, రెండోది రాసి చూడండి, వాడు మార్గము సిద్ధపరచుకొనును. అంటే అంతవరకు బంధకంలో ఉన్న ఆ యొక్క దారి అడ్డంకులు అన్నీ కూడా ఏమవుతాయంటండి? విడిపోయి ఆ మార్గం ఏమవుతుంది? సిద్ధపరచబడుతుందంట.